హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో భగవాన్ శ్రీ satyasai బాబా వారి ఉపదేశము తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. మనస్సును లక్ష్యపెట్టకు. మనసు ఎట్లు పారిపోతే అట్లు పోని, నీవు మాత్రము దాని వెంట ఎక్కడకు పోతుందా అని చూసుకుంటూ పోవద్దు. నీవు ఉన్న చోటే ఉండు. మనసు ఇష్టమొచ్చినట్లు తిరిగి తిరిగి కడకు అలసి నీ చెంతకే వచ్చును. మనసు ఏమీయూ తెలియని పసిబిడ్డ వంటిది. తల్లి పిలిచే కొలది బిడ్డ దూరముగా పోవుచునేయుండును. అట్లు కాక ఆ బిడ్డ వైపు చూడక తల్లి వెనుకకు తిరిగిన బిడ్డ తన పాటికి తానే పరిగెత్తుకొని తల్లి చెంతకు వచ్చి చేరును. నీ నియమము ప్రకారము నీ ఇష్టనామ ధ్యానములను ఆచరించు. మనస్సును లక్ష్యపెట్టకు. తప్పక నీ ధ్యానమున ఏకాగ్రత ఫలించును. నీవును సఫల మనోరథుడవగుదువు. ఓం శ్రీ సాయిరామ్.